ॐ श्री महासरस्वती మాతయే నమః.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎస్ఆర్ నాయుడు. ఈరోజు మీకు భజన పోటీ గురించి తెలియజేస్తున్నాను. ప్రతి సంక్రాంతికి పండుగ రోజు ముందు భజన పోటీ నిర్వహిస్తున్నటువంటి గ్రామము ప్రతి సంవత్సరం భజన పోటీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. శ్రీ శ్రీ అభయ ఆంజనేయ స్వామి రథోత్సవము బి వీరాపురం గ్రామం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఈ ఊర్లో బి వీరాపురం గ్రామంలో ఒక ప్రత్యేకత ఉంది. భోగి రోజు భజన పోటీ నిర్వహిస్తారు. ఉదయం అనగా సంక్రాంతి పండుగ రోజు గ్రామం నుంచి ఎద్దుల కాడి మీద రథోత్సవంగా ఊరేగింపుతో కృష్ణానది తీరానికి వెళ్ళి కృష్ణానదిలో పూజా పునస్కారాలన్నీ పూర్తి చేసుకొని అక్కడ గంగను తీసుకొని ఇలా వస్తున్నటువంటి సమయంలో ఊర్లో ఉన్న ప్రతి ఎద్దుల కాడి కృష్ణానది తీరానికి చేరుకొని ఆ రథోత్సవంతో కాడి ఒక కాడి ముందు, ఒక కాడి ముందు, ఒక కాడి ముందు అట్లా వరుస క్రమంలో ఊరేగింపుగా గ్రామం మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొని అంగరంగ వైభవంగా పండుగ చేసుకుంటున్నటువంటి గ్రామం వీరాపురం గ్రామం. ఇలాంటి ఆచారం పూర్వం నుండి వస్తున్నటువంటి ఆచారం ఈ గ్రామంలో. కానీ చుట్టుపక్కలగా ఏ గ్రామంలో ఈ విధంగా జరగదు. తప్పకుండా ఇప్పటికీ ఆచారాన్ని కొనసాగిస్తున్నారంటే గ్రామస్తులందరినీ, పెద్దల్ని చాలా అభినందించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు భజన పోటీ సంక్రాంతికి ముందు రోజు భోగి రోజు భజన పోటీ నిర్వహిస్తారు. భజన పోటీ గురించి మీకు తెలియజేస్తాను. శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయం నందు ప్రతి సంవత్సరం భోగి రోజున భజన పోటీ నిర్వహిస్తున్నటువంటి గ్రామం బి వీరాపురం గ్రామం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఎర్రవల్లి మండలం బి వీరాపురం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం నందు మకర సంక్రాంతి పండుగ సందర్భంగా 13వ తేదీ 1వ నెల 2025వ సంవత్సరం అనగా సోమవారం రాత్రి 9 గంటలకు అఖండ భజనలు చేయబడును. మరియు భజన పోటీ కూడా ఉంటుంది. తప్పకుండా ఇరు రాష్ట్రాల మన భజన కళాకారులందరూ ఈ భజన పోటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా గ్రామస్తులు మరి మరి కోరుతున్నారు.
అలాగే తేదీ 14వ తేదీ అనగా సంక్రాంతి 14/1/2025 మంగళవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు బండి రథోత్సవము జరుగును. ఈ పోటీలలో పాల్గొనవలసినదిగా కోరుచున్నాము. భజన పోటీల్లో పాల్గొని గెలుపొందిన బృందాలకు బహుమతులు ఇవ్వబడును. ఓకే ఫ్రెండ్స్, ఏ పోటీ అయినా దిగ్విజయంగా పూర్తి కావాలన్నా, భజన బృందాలు కలవాలన్నా బహుమతులే ప్రధానం. కాబట్టి భజన పోటీలో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 15,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత విజయ వైఫ్ ఆఫ్ లక్ష్మణ కోడుమూరు. రెండవ బహుమతి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఈ శేఖర్ నాయుడు సన్ ఆఫ్ ఈ వెంకటన్న. మూడవ బహుమతి 8,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత are Chinnaramudu are Krishna Dharmavaram. నాలుగవ బహుమతి 6,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత K Ramanjaneyulu son of K Buchanna. ఐదవ బహుమతి 4,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత K Gopal son of K Savaranna. ఆరవ బహుమతి 3,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత P Sudhakar son of P Chinna Buchanna. ఏడవ బహుమతి 2,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఈ భీమే సన్ ఆఫ్ బీచుపల్లి. ఏడవ బహుమతి 2,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఈ భీమే సన్ ఆఫ్ బీచుపల్లి. ఉత్తమ బహుమతులు వచ్చేసి ఉత్తమ బహుమతులు 1,500 రూపాయలు ఉంటాయి. ఇక్కడ ఉత్తమ సింగర్కు, ఉత్తమ హార్మోనిస్టుకు, ఉత్తమ తబలిస్టుకు ఎవరు గెలిచినా వాళ్ళకు 500 రూపాయల చొప్పున మూడు బహుమతులకు 1,500 రూపాయలు ఇచ్చినటువంటి దాత దేవాలయం కమిటీ వారు ఇచ్చారు. అలాగే ఈ పోటీకి నియమ నిబంధనలు జాగ్రత్తగా నియమ నిబంధనలు గమనించగలరు. ప్రతి టీం నందు 8 మందికి తగ్గకుండా 12 మందికి మించకుండా ఉండవలేను. శ్రీ ఆంజనేయ స్వామి పాట తప్పక పాడాలి. ఆంజనేయ స్వామి పాట ఒకే టీంలో పాడిన పాట మరొక టీంలో పాడరాదు. జాగ్రత్తగా ఈ నియమం గమనించాలి. ఆంజనేయ స్వామి పాట ఒక టీములో పాడిన పాట మరొక టీంలో పాడరాదు. ముఖ్యంగా 4 తాళాలు వేయవలెను. సాహిత్య శృతి లయలకు ప్రాధాన్యత ఇవ్వబడును. సాహిత్య శృతి లయలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడును. పాడిన రాగం మళ్ళీ అదే రాగంలో పాడరాదు. పాడిన రాగం మరి అదే బృందంలో పాడరాదు. మద్యపానం సేవించిన వారు పోటీకి అనర్హులు. కమిటీ వారిదే తుది నిర్ణయం. వాదోపవాదాలకు తావులేదు.
జాగ్రత్తగా, కమిటీ వారిదే తుది నిర్ణయము, వాదోపవాదాలకు తావులేదు. అలాగే హార్మోనిస్టు, తబలిస్టు తప్ప మిగతా అందరూ ఒకే గ్రామస్తులై ఉండాలి. హార్మోనిస్టు, తబలిస్టు ఎవరైనా ఉండవచ్చు, మిగతా భజన బృంద సభ్యులందరూ ఒకటే గ్రామానికి చెందిన వారై ఉండాలి. ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకురావాలి. ఇది జాగ్రత్తగా గమనించండి. హార్మోనిస్టు, తబలిస్టు ఒకే ఊరు వారైతే పాట కూడా పాడవచ్చు. హార్మోనిస్టు, తబలిస్టు ఒకటే, హార్మోనిస్టు, తబలిస్టు ప్లస్ భజన బృంద సభ్యులందరూ ఒకే ఊరు వారైతే వాళ్ళు కూడా పాట పాడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ప్రవేశ రుసుము 200 రూపాయలు ఉంటుంది. ఇట్లు వీరాపురం శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయము మరియు భక్త బృందము మరియు గ్రామ పెద్దలు మరి మరీ ఆహ్వానిస్తున్నారు. తప్పకుండా సకాలంలో క్షేమంగా గ్రామం చేరి భజన పోటీలో పాల్గొని దిగ్విజయంగా మీరు విజయం పొంది వెళ్ళాలని మరి మరీ గ్రామస్తులు కోరుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన SR Naidu TV, SR Naidu రెండు ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు లింకు రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
కనుగంటి కనుగంటి సీతామాతననుచు హనుమ పల్కే శ్రీరాముతో వేయి వసంతములు మరిన కమాటున మీటనాయను చందమున ఎట్టులుండె నా సీతయనుచు రాముడడిగే ఆసక్తితో.